వందేభారత్ ట్రైన్ హల్ట్. రైల్వే అధికారులకు ధన్యవాదములు తెలిపినదువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ కార్యదర్శి, జ్రాక్ సభ్యులు కె. ఈశ్వర్ మరియు కెఎల్ న్యూస్ వారు, దువ్వాడ ప్రయాణికులు. సికింద్రాబాద్ నుంచి విశాఖ ట్రైన్ నంబర్ రెండు సున్నా ఏడు సున్నా ఏడు వస్తున్న వందేభారత్ ట్రైన్లో ఉన్నదువ్వాడ పరిసర ప్రాంతాలకు చెందిన చాలామంది మొంతా తుఫాన్ కారణంగా విశాఖలో దిగి అక్కడ నుంచి ఉక్కునగరం, గాజువాక పరిసర ప్రాంతాలకు చేరుకోవడం కష్టంగా భావించి దానితో ప్రయాణికుల విజ్ఞప్తి మేరకు దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ కార్యదర్శి, జ్రాక్ సభ్యులు కె. ఈశ్వర్ రైల్వే అధికారులకు చేసిన విజ్ఞప్తిని మన్నించి వందేభారత్ ట్రైన్ను అత్యవసరంగా, తాత్కాలికంగా దువ్వాడ రైల్వే స్టేషన్లో హల్ట్ ఇచ్చి ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్య స్థానాలకు చేరుకునేలా సహకరించి నందుకు దువ్వాడ railway users association D R M sir, Senior Divisional Operations Manager, Divisional Operations Manager, Senior Divisional Commercial Manager Shri Pavan, Inspector, Duvvada Ravi Kiran, S S I Cabin, Duvvada and ప్రతి అధికారికి, సిబ్బందికి పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దువ్వాడ రైల్వే ప్రయాణికులు మరియు దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ సభ్యులు. వందేభారత్ ట్రైన్ హల్ట్. రైల్వే అధికారులకు ధన్యవాదములు తెలిపినదువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ కార్యదర్శి, జ్రాక్ సభ్యులు కె. ఈశ్వర్ మరియు కెఎల్ న్యూస్ వారు, దువ్వాడ ప్రయాణికులు. సికింద్రాబాద్ నుంచి విశాఖ ట్రైన్ నంబర్ రెండు సున్నా ఏడు సున్నా ఏడు వస్తున్న వందేభారత్ ట్రైన్లో ఉన్నదువ్వాడ పరిసర ప్రాంతాలకు చెందిన చాలామంది మొంతా తుఫాన్ కారణంగా విశాఖలో దిగి అక్కడ నుంచి ఉక్కునగరం, గాజువాక పరిసర ప్రాంతాలకు చేరుకోవడం కష్టంగా భావించి దానితో ప్రయాణికుల విజ్ఞప్తి మేరకు దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ కార్యదర్శి, జ్రాక్ సభ్యులు కె. ఈశ్వర్ రైల్వే అధికారులకు చేసిన విజ్ఞప్తిని మన్నించి వందేభారత్ ట్రైన్ను అత్యవసరంగా, తాత్కాలికంగా దువ్వాడ రైల్వే స్టేషన్లో హల్ట్ ఇచ్చి ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్య స్థానాలకు చేరుకునేలా సహకరించి నందుకు దువ్వాడ railway users association D R M sir, Senior Divisional Operations Manager, Divisional Operations Manager, Senior Divisional Commercial Manager Shri Pavan, Inspector, Duvvada Ravi Kiran, S S I Cabin, Duvvada and ప్రతి అధికారికి, సిబ్బందికి పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దువ్వాడ రైల్వే ప్రయాణికులు మరియు దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ సభ్యులు.